హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మన మీ ముందుకైతే ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న పెట్టిన వీడియోకి కంటిన్యూటీ వీడియో అండి. బట్ ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ తిరుమలలో ఈ పది రోజులు అంటే వైకుంఠ ద్వారం పదో తేదీ నుంచి కూడా పంతొమ్మిదో తేదీ వరకు కూడా నిజంగా ఎంత బాగా చేశారంటే అండి, డెకరేషన్ కానీ ఇదంతా కూడా చూస్తుంటే నిజంగా కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత బాగుంది. అండ్ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. బట్ ఆ రోజు ఇంకా మార్నింగ్ ఏమంటారు పదిన్నర పదకొండు కల్లా కూడా మేము ఏంటంటే ఇంకా సిఆర్ఓ రూమ్ దగ్గరికి వెళ్తే రూము అక్కడ జనాలు చూసి భయపడేసి వెనకైతే వచ్చేసిన తర్వాత ఇంకా లాకర్స్ ఉండే దగ్గరికి వెళ్ళి లాకర్ అయితే తీసేసుకున్నాము. అలాగే ఇంకా మా అబ్బాయి మా వారు ఇద్దరు కూడా గుండ్లు చేయించుకొని వచ్చిన తర్వాత ఇంకా ముగ్గురం కూడా ఏంటంటే స్నానాలు అదంతా చేసేసి పన్నెండు కల్లా పన్నెండున్నర కల్లా కూడా రెడీ అయిపోయాము. రెడీ అయ్యేసి ఇంకా బయటకు వచ్చేసి కొంచెం ఫుడ్ అదంతా కూడా తినేసాము. మనకు నార్మల్గా దర్శనం టైం వచ్చేసి నైటు ఎనిమిదిన్నరకి ఇచ్చారండి. ఎక్కువసేపు అయితే ఉండలేదులేండి లాకర్ల దగ్గర, ఎందుకంటే మనకి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా ఇంటికాడ పాపను వదిలేసి పెట్టేసి వచ్చాం కదా, కాబట్టి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా ఎంత వీలైతే అంత తొందరగా దర్శనం చేసుకొని అయితే ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యాము. కాబట్టి ఇంకా పన్నెండున్నర ఒంటి గంట కల్లా కూడా ఏంటంటే గుండ్లదంతా కూడా చేయించేసేసుకొని ఇక స్నానాలు చేసేసి ఇంక బయటకైతే వచ్చేసాము. ఇంకా అంటే మనకి ఆ డేలో ఎప్పుడైనా సరే వెళ్ళొచ్చు దర్శనానికి, కాబట్టి మనము తొందరగా వెళ్ అంటే వెళ్ళొచ్చు అని అనేసరికి ఇంకా త్వరగా వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా ఒంటి గంట కల్లా ఏంటంటే ఫుడ్ కూడా తినేసేసి ఇంకా జస్ట్ ఆ రోడ్డు మీదకి వచ్చాము. దర్శనానికి వెళ్దాము, ముందు వరాహ నరసింహస్వామి కాడ దర్శనం చేసుకొని ఆ తర్వాత అటు వెళ్దాము తిరుమల క్యూ క్యూ లైన్లో దగ్గరకని చెప్పి అయితే ఇంకా అక్కడ అనుకున్నామా. కానీ మేము కరెక్ట్ రోడ్డు మీదకి వచ్చేసరికి ఏంటంటే ఒక ఫ్రీ బస్సు ఉంటుంది కదా, మనల్ని దర్శనం క్యూల దగ్గర డ్రాప్ చేసే బస్సు ఒక బస్సు వచ్చింది. ఇంక ఇలాగా త్రీ హండ్రెడ్ ఆన్లైన్ టికెట్ వాళ్ళకి బస్సు ఫ్రీ బస్సు అని చెప్పి రాగానే రోడ్డు మీదకి వచ్చేసరికి ఇంకా బస్సు అయితే ఎక్కేసేసామా. ఎక్కిన తర్వాత ఇంకా అక్కడ మనకి క్యూ లైన్ దగ్గర అయితే దింపారు. ఇంకా అక్కడి నుంచి కూడా ఏమంట ఒకటిన్నర రెండుకో ఏమోనండి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం క్యూ దగ్గరకల్లా వెళ్ళిపోయి ఆ క్యూ దగ్గర నుంచి ఇంకా నడుచుకుంటూ కూడా ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలి క్యూ దగ్గరికి వెళ్ళాలంటే అని చెప్పేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత దర్శనానికి ఇంచుమించు ఏమంటారు రెండున్నర అలా అయిపోయింది. ఇంకా దర్శనం క్యూ దగ్గరకు చేరుకునేసరికి మేము కనుక్కొని ఇంకా ఆడికెళ్ళి క్యూ దగ్గరికి వెళ్ళేసరికి ఏంటంటే క్యూ దగ్గర ఒక అతను మమ్మల్ని స్టాప్ చేశారు. ఎందుకంటే మా వారు పంచె కట్టుకొని రాలేదు. కా మేము మేము అసలు పంచె గురించి నార్మల్గా ముందు అనుకున్నా కానీ ఆ టయానికి నేను సర్దడం మర్చిపోయాను, నేను బ్యాగ్లో పెట్టడం మర్చిపోయాను. కాబట్టి ఇంకా ఇట్లా అమ్మా మీరు ఇంత టికెట్ పెట్టుకొని మీరు దర్శనానికి వచ్చారు కదా, మీరు పంచ లేకుండా ఎలాగమ్మా అది ఇది అని అనేసరికి ఇంకా అక్కడ పంచకి పంచ కూడా అక్కడే పక్కన ఒక షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర ఒక పంచ అయితే కొనుక్కొని క్యూ లైన్లోకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. అసలు ఎంత బాగున్నదో అండి. అండ్ లోపల దర్శనానికి వెళ్ళేసరికి కూడా ఇంచుమించు ఏమంటారు ఐ ఐదున్నరకి అలాగా ఎక్కువసేపు అయితే ఆపలేదు మమ్మల్ని. మేము ఆరు గంటలకల్లా దర్శనం చేసుకొని అయితే బయటకైతే వచ్చేసాము. ఇంచుమించు ఒక ఏమంటారు త్రీ అవర్స్లోనే మాకు దర్శనం అయితే అయిపోయింది. అయిపోయి బయటకైతే వచ్చాము. అసలు లోపల డెకరేషన్ ఉందండి గుళ్ళో, ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో అసలు నిజంగా. వాకిలి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ దాటిన తర్వాత నుంచి కూడా మనకి ఏమంటారు ధ్వజస్తంభం దగ్గర దాకా కూడా అండి అసలు భలే డెకరేషన్ చేశారు. అసలు ఎన్ని టన్నుల పూలతోటి అంతా కూడా ఒరిజినల్ ఫ్లవర్స్ తోటి అసలు నిజంగా ఆ డెకరేషన్ అయితే చూడంగానే నిజంగా నాకైతే గుళ్ళోకి వచ్చినట్టయితే అస్సలు అనిపించలేదు. ఏదో ఒక వైకుంఠం, ఏదో మనం ఒక బృందావనంలోకి ఎంటర్ అయినట్టు అసలు నిజంగా అండి అది కలియుగ వైకుంఠంలోకి మనం ఎంటర్ అయిపోయినట్టు అసలు నిజంగా అసలు అంటే ఒక్కొక్క దాన్ని చూస్తుంటే నా ఎక్స్ప్రెషన్ ఎలా ఉందంటే అబ్బా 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 అంటూ అనుకుంటూనే ఉన్నాను నిజంగాను. నేనైతే ఇలా ఏమంటారు వైకుంఠ ద్వార దర్శనాలకప్పుడు ఇదే ఫస్ట్ టైం నేను రావడము. నార్మల్గా మనము ప్రతి ఇయర్ కూడా మేలో వెళ్తూ ఉంటాము, కానీ ఈసారి ఇప్పుడు వచ్చాము దర్శనానికి. నిజంగా ఇప్పటిదాకా వెయిట్ చేసాం కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి దర్శనానికి ఎప్పుడో ఎప్పుడా అని చెప్పి నిజంగా ఈ టైంలో రావడం మాత్రం నిజంగా మా అదృష్టం అండి. ఇదంతా చూడడం కానీ అండ్ నిజంగా నాకైతే ఒక అద్భుతమైన భూలోక వైకుంఠం చూసినట్టే అనిపించింది. అసలు ఎంత బాగున్నదో అండి అసలు నాకు నిజంగా చెప్పడానికి మాటలు రావడం లేదు. కానీ నిజంగా ఒక్కొక్క కొంచెం ఒక్కొక్క అడుగు లోప అంటే అక్కడ దాకా క్యూ లైన్లో నిలబడ్డంత కష్టం అంతా కూడా గుడి దగ్గరకు వచ్చేసి మనం గుళ్ళోకి ఎంటర్ అయ్యేటప్పటికి అసలు ఎంత బాగుంటుందో ఆ ఫీలింగ్ కానీ అసలు ఎంత బాగా అనిపించిందోను. ఇంకా కాసేపు అలా చూస్తూ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఫైనల్గా అయితే దర్శనం చేసుకొని అయితే హ్యాపీగా బయటకైతే వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక అద్భుతమైన భూలోక వైకుంఠం చూపిస్తాను, రండి లోపలికి వెళ్దాము. ఇక్కడికి టెంకాయలు కొట్టుకునే దగ్గరికి గుడికి మధ్యలో ఏంటంటే ఇక్కడ ఒక సెటప్ అయితే ఏర్పాటు చేశారండి. నిజంగా ఎలా ఉందంటే ఈ భూలోక వైకుంఠం ఉంటుంది కదా, బట్ మన భూలోకంలోనే మన ఒక ఒక వైకుంఠాన్ని ఏర్పరిచినట్టు అసలు నిజంగా అంత బాగా డెకరేట్ చేశారు. అది ఎలా డెకరేట్ చేశారో, ఎంతమంది కష్టపడ్డారో. బట్ ఇలా ఫ్రూట్స్ తోటి, పూలతోటి అండ్ టెంకాయలు, ఇక్కడ చాలా లీ అన్ని ఆకులు కానీ డెకరేటివ్ ఆకులు కానీ ఇవన్నీ కూడా అన్నిటితో కలిపి డెకరేషన్ చేశారండి. అక్కడ వెంకటేశ్వర స్వామి అమ్మవారు, పద్మావతి అమ్మవారు ఉన్నారు. బట్ అలాగే అసలు ముత్యాలతోటి అసలు డెకరేషన్ చూడండి, అసలు ఎంత అందంగా ఉందో. అసలు నాకు మాటలు కూడా రావడం లేదు, బట్ ఎలా మాట్లాడాలి ఏంటి అనేది కూడా చెప్పడానికి చూస్తున్న కొద్దీ అసలు ఇంచు అయితే ఇక్కడ మనల్ని ఎవ్వరు తోయడం కానీ అంటే అలా ఏం లేదండి. ఎంతసేపు అయినా ఉండి కన్ను కంటి అంటే మన కళ్ళతో ఎంతసేపు చూసినా కూడా వాళ్ళైతే ఎక్కడ పొమ్మని తోయడం కానీ అట్లా ఏం జరగలేదు. కాబట్టి చాలాసేపు ఇంచుమించు నేనైతే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా అక్కడే ఉండి మొత్తం అబ్జర్వేషన్ చేసుకొని కళ్ళతో బాగా కళ్ళ నిండా నింపుకున్నాను నేనైతే మాత్రము. నిజంగా డెకరేషన్ కానీ ఇదంతా కూడా అసలు నిజంగా ఎంతమంది కష్టపడ్డారో, ఎన్ని పూలు, ఎన్ని టన్నుల పూలు. ఇక్కడ ఇంత డెకరేషన్ చేశారు కదా, గుళ్ళో కూడా డెకరేషన్ అండి అదిరిపోయిందండి అసలు. ఆ ఫ్లవర్స్ కూడా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. అసలు ఏం ఫ్లవర్స్ కూడా అర్థం కావడం లేదు. అసలు నిజంగా ఈ రియలా లేక ఏమన్నా ఆర్టిఫిషియలా అనిపించింది కొన్ని కొన్ని ఫ్లవర్స్ చూస్తేను. కానీ మొత్తము రియల్ ఫ్లవర్స్ తోటే ఎన్ని టన్నులతోటో ఎన్ని టన్నుల పూలు. అండ్ ఇక్కడ ప పండ్లు కూడా చూడండి, ఇక్కడ డెకరేషన్ అంతా కూడా ఇక్కడ టెంకాయలు. అండ్ ఇక్కడ ఈ స్తంభం చూసారా, పండ్లతోటి యాపిల్స్ అండ్ పోమోగ్రానైట్, మోసంబి మోసంబి వీటి వీటితోటే డెకరేషన్ చేశారు అక్కడ. బట్ ఇక్కడ పూలు చూడండి, ఆకులు చూడండి, అసలు ఆ లైట్స్కి ఇక్కడ చెరుకు గళ్ళు మొత్తం కూడా పైదాకా కూడా చెరుకు గళ్ళు, మధ్యలో అంతా కూడా ఆకులు డిప్ చేశారు. ఇదంతా కూడా పెట్టి సెట్ చేశారు. అసలు ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి కూడా ఎక్కడా కూడా ఒక్క మిస్టేక్ లేకుండా ఇంత అందంగా డెకరేట్ చేశారు చూడండి. నిజంగా ఏమి వైభోగం, ఏమి వైభోగం అసలు ఆ కలియుగ శ్రీనివాసునికి అని అనిపించింది. నిజంగా మనసుకు మాత్రం ఏదో నిజంగా ఒక కలియుగ వైకుంఠంలోకి మనం కూడా వెళ్ళి అలా తిరుగుతూ ఉన్నట్టు అసలు నిజంగా అలా అనిపించింది. అట్లా అనిపించింది మనసుకు మాత్రము. చాలా అందంగా ఉందండి. ఎంత పీస్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో నిజంగా కళ్ళు కళ్ళతో చూస్తూ ఉంటేనే అలా చూస్తూనే ఉండాలనిపించింది. అలా చూస్తూనే ఉన్నాను చాలాసేపు కూడా. అప్పటి వరకు కూడా రెండు ఏమంటారు దర్శనం చేసుకొని మనం బయటకు వచ్చి అలసిపోయినట్టు ఆ ఫీలింగ్ అయితే రాలేదు. అక్కడ చూసి అదంతా తిరుగుతూ ఉంటే నిజంగా అసలు ఎలా అనిపించిందంటే అసలు ఏమంటారు చెప్పడానికి నిజంగా నాకే మాటలు రావడం లేదు, అంత బాగుంది. అండ్ అక్కడ కూడా ఏంటంటే మనకి వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు వైకుంఠంలో కూర్చొని ఏమంటారు ఏకాంత సేవలో ఉన్నట్టు అలా ఉన్నది అక్కడ అంతా కూడా దేవుణ్ణి సెటప్ అదంతా కూడాను. అండ్ అక్కడి నుంచి కూడా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసిన తర్వాత ఇక్కడ మేము నార్మల్గా ఏంటంటే మనకి నార్మల్గా ఫస్ట్ వరాహ నరసింహస్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాము. తర్వాత కింద పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకుంటాము. నార్మల్గా అందరూ పెద్దవాళ్ళు ఎవరైనా సరే అలా చెప్తూ ఉంటారు కదా. బట్ కాకపోతే ఇక్కడ అంతా కూడా మేము రివర్స్ చేసేసాము. అంటే ముందు ఫస్ట్ అమ్మవారిని పద్ దర్శనం చేసుకొని వచ్చాము, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంకా వరాహ నరసింహస్వామి దగ్గర దర్శనానికి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే కోనేరు దగ్గర మనకి ఇక్కడ అంతా కూడా ఈ విద్యుత్ దీపాలతోటి అలాగా ఇక్కడ చూడండి అసలు వెంకటేశ్వర స్వామిని ఎలా డెకరేషన్ చేశారు. నిజంగా ఒక రియల్ ఏమంటారు త్రీ డీ ఎఫెక్ట్లో చూసినట్టు అనిపించింది. ఇక్కడ వీడియోలో చూస్తుంటే ఇంకా బాగా తెలుస్తుంది అండ్ రియల్గా ఇంకా చాలా బాగున్నది. అండ్ త్రీ డీ ఎఫెక్ట్లో వెంకటేశ్వర స్వామిని అండ్ ఎంత బాగుందో చూడండి. నిజంగా ప్ర మే చెప్తున్నాను ఏంటంటే ప్రతి ఇయరు వైకుంఠ ఏకాదశి అయితే వస్తుంది కదా, ఖచ్చితంగా ఈసారి నెక్స్ట్ టైము మీలో ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. నిజంగా అంటే నార్మల్ డేస్లో చూసేది వేరు, ఇలా ఏదైనా పండుగలో వెకేషన్ అప్పుడు మనకు అక్కడ స్పెషల్గా ఉంటుంది కదా, బట్ అదంతా చూస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా మనసుకి. ఖచ్చితంగా ఈసారి నెక్స్ట్ టైము మీలో ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి వచ్చి దర్శనం చేసుకోవడానికి. అండ్ మిగతా డేస్లో ఎలాగో వెళ్తూ ఉంటాం అందరం కూడాను, కాకపోతే ఇది కొంచెం స్పెషల్గా అనిపించింది నాకైతేను. అండ్ ఇంక ఇక్కడ వన్ సైడ్ చూడండి, అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు పద్మంలో కూర్చొని ఉన్నారు కదా. బట్ అసలు ఇది కూడా చూడండి, ఇంకా ఇంకా ఇక్కడ కెమెరాలో కన్నా కూడా నేను వీడియో తీసిన దాంట్లో అన్నా కూడా రియల్గా చాలా బాగుందండి. బట్ ఈ లైట్స్ కొంచెం కెమెరాకి కొంచెం అలా అనిపిస్తుంది, కానీ రియల్గా చాలా చాలా బాగున్నది ఇక్కడ కూడా. అసలు నిజంగా ఈ విద్యుత్ దీపాలతోటి ఇక్కడ అంతా కూడా ఫుల్ డెకరేషన్ చేసేసారు కదా. బట్ ఈ నిజంగా చాలా బాగా అనిపించిందండి. అండ్ చాలా బాగుంది కూడా. జనాలు కూడా ఇవాళ నార్మల్గా నైన్టీన్త్ లాస్ట్, ఇంకా ఇంకా మనకేంటంటే వాళ్ళు ఇక్కడ అక్కడ పోలీసులు వాళ్ళు చెప్పడం కూడా క్యూ లైన్ దగ్గర ఏంటంటే పదిన్నర వరకే వైకుంఠ ద్వార దర్శనము, తర్వాత క్లోజ్ అని చెప్పారు. కానీ బై గుడ్ అంటే మాకు లక్ ఉన్నట్టుంది. మాకు ఏంటంటే మేము మధ్యాహ్నమే వెళ్ళాము. నార్మల్గా మనకి ఎనిమిదిన్నరకి ఇచ్చారు, కానీ మనం అక్కడికి వెళ్ళేసరికి అక్కడ దా దారులు అనేవి తిప్పేస్తారు కదా, పదిన్నరకి క్లోజ్ అని చెప్పారు. కాబట్టి మేము ఎట్నో మధ్యాహ్నమే వెళ్ళేసరికి మాకు దర్శనం మాత్రం నిజంగా ఇప్పుడు జరిగినట్టు మాత్రం నిజంగా ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ దగ్గరగా చూసినట్టు అనిపించింది దేవుణ్ణి కూడాను. అంటే ఇంకా ఏమన్నా గుమ్మాల ముందుకెళ్ళామో, అది ఏడు ఏడు గుమ్మాలు ఉంటాయి కదా, ఏడు ద్వారాల తర్వాత కదా మనం చూస్తాము. బట్ అలాగా ఇంకొంచెం ముందుకేమన్నా వెళ్ళామా ఏంటనేది కూడా అర్థం కాలేదు. కానీ దేవుడు మాత్రం నాకేంటో దగ్గరగా చూసినట్టు అనిపించింది. అలా అంటే కాసేపు చూడనిచ్చారు కూడా, తొయ్యడం కానీ అలా ఏం చేయలేదు. బాగా అనిపించింది మనసు మాత్రము. దగ్గర దర్శనం మాత్రం చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఫైనల్ దర్శనం ఇవాళతోటి ఇంకా వైకుంఠ ద్వార దర్శనాలు క్లోజ్ అండి. కాబట్టి లాస్ట్ దర్శనం అయ్యేసరికి జనాలు కూడా రష్ అయిపోయింది, ఫుల్లుగా ఉన్నారు. అండ్ నైట్ నైట్ అయినా కూడా తిరుగుతూ చూడండి అసలు ఎంతమంది ఉన్నారో, అసలు ఎంతమంది జనాలు ఉన్నారో. అండ్ ఇంక ఫైనల్గా అక్కడి నుంచి కూడా మాడ వీధుల్లో నుంచి తిరుక్కుంటూ ఇక్కడ వరాహ నరసింహస్వామి దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. దర్శనం చేసుకొని అయితే ఇంక బయటకైతే వచ్చేసిన తర్వాత ఇంక అక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కదా, ఆ గుళ్ళన్నీ కూడా తీ తిరుక్కొని దర్శనం అయితే చేసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత ఇంకా లడ్లు అవన్నీ తీసుకొని కూడా మనం ఇంక ఇవాళ మాకు దర్శనం ఏంటంటే మొత్తం కూడా ఏమంటారు మార్నింగ్ మూడు గంటలకి మేము నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యాం కదా. ఈ మధ్యలో కూడా మా అమ్మాయితోటి ఏమంటారు వన్ అవర్కి ఒకసారి వన్ అవర్కి ఒకసారి అలా వీడియో కాల్స్ చేసుకుంటూ చూసుకుంటూ అంటే మాట్లాడుకుంటూ అలాగా ఇంక దర్శనానికి పోయినప్పుడు మాత్రం ఫోను స్విచ్ ఆఫ్ చేసాము. అండ్ దర్శనం నుంచి వచ్చిన వెంటనే కూడా బయటకు వచ్చి ఫోన్ తీసుకొని ఫోన్ అంటే ఫోన్ మామూలుగా దర్శనం దగ్గర కూడా తీసుకెళ్ళాము. అక్కడ మనకి ఏమంటారు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు కదా, అలా హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మనం ఫోన్ దర్శనం చేసుకుని బయటకు రాగానే ఫోన్ అయితే తీసేసుకున్నాము. కాబట్టి ఇంకా ఫోన్ తీసుకొని వెంటనే పాపకి కాల్ చేసాము. బట్ అదేమో తనేమో టిఫిన్ తిన్నాను అని చెప్పి ఇంకా చెప్పింది. అండ్ పక్కన అను అక్క ఉంది కదా, బట్ అను అక్కకైతే కొంచెం చెప్పాను, చెప్పేసే వెళ్ళాను. కాబట్టి అను అక్క కొంచెం చూస్తూ అలా ఉన్నది, కానీ భయపడకుండా జాగ్రత్తగా ఉన్నది ఇంకా పాప ఏమో. కాబట్టి ఇంక ఇక్కడ మేము కూడా ధైర్యంగా దర్శనం ఇదంతా చేసుకొని కూడా పది గంటలకల్లా కూడా మేము రిటర్న్ అయిపోయామండి. దర్శనం అంతా చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ తిరుమల అంతా కూడా చూడండి, అక్కడక్కడ కూడా అక్కడక్కడ కూడా ఫుల్ లైట్స్ తోటి ఈ విద్యుత్ దీపాలతోటే డెకరేట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో, నిజంగా చూస్తూ ఉంటే అలానే చూడాలనిపించింది, అలానే ఉండాలనిపించింది. ఇది ఎక్కడంటే మనము ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ స్టాచ్యూనో ఏదో పెట్టుంటారు కదా, బట్ అక్కడండి ఇది దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ ఆ చిన్న గుడిలాగా అన్నమయ్యనో ఎవరో సంథింగ్ ఉన్నారు అందులో కూర్చొని, బట్ అది నేను క్లారిటీగా చూడలేదు. బట్ నిజమో కాదో కూడా మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఫైనల్గా దర్శనం అయితే హ్యాపీగా చేసుకొని అండ్ నిజంగా ఒక భూలోక వైకుంఠంలో మనం భూమి మీద ఉండంగానే అండ్ ఒక వైకుంఠంలోకి మనం ఎంటర్ అయ్యి దర్శనం చేసుకున్నట్టు అలా అయితే అనిపించింది. అండ్ అలాగా దర్శనం చేసుకొని దర్శనం చేసుకొని బయటకు వస్తూ వస్తూ కూడా ఇంక దారిలోనే కొంచెం ఫుడ్ అదంతా తినేసేసి లాకర్ దగ్గరికి వెళ్ళి అక్కడంతా వెకేట్ చేసేసి బ్యాగ్ అదంతా కూడా తీసేసుకొని ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసి బస్ అయితే ఎక్కాము. అండ్ ఇక్కడ మా వాడు పాపం ఉదయం నుంచి మాతోటి తిరిగి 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 పాపం అలసిపోయాడు. బస్ ఎక్కంగానే పాపం నిద్రపోయాడు. అండ్ ఉదయం నుంచి కూడా అంటే నైట్ సరిగ్గా నిద్రలేదు. అండ్ ఇక్కడ ఉదయం మార్నింగ్ నుంచి కూడా తిరుగుతూ ఉండేసరికి అండ్ నిద్రపోయాడు బస్ ఎక్కంగానే. ఇంక ఇక్కడ నేనైతే నాకు ఈ ఘాట్ రోడ్లు అంటే ఖచ్చితంగా బస్ అయితే వామిటింగ్ వస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను నార్మల్గా ఇవి ఉన్నాయి కదా షార్ట్స్, మ్యాంగో షార్ట్స్ ఏదో సంథింగ్ పల్స్ మ్యాంగో షార్ట్స్, అవేంటంటే కొంచెం పుల్ల పుల్లంగా ఉండేసరికి అవేమో నోట్లో వేసుకొని వామిటింగ్ రాకూడదురా దేవుడా అని చెప్పి చప్పరిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఫైనల్గా అయితే అలసిపోయామండి ఉదయం నుంచి కూడా తిరిగి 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 తిరిగి. అండ్ కాబట్టి ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. మేము ఇంటికి వెళ్ళేసరికి కూడా పన్నెండు ఒంటి గంట అలా అవుతుంది. బట్ తొందరగా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే మేము ఇంటికైతే వెళ్తున్నాం నెల్లూరుకి. కాబట్టి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, bye.